Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
ఇప్పుడు డబ్బులు కడతావా కట్టవా, డబ్బులు కడతావా కట్టవా, లేకపోతే ఇంట్లో నా అవతలకి వెళ్ళి నేను తాళం వేసేస్తా అని పిల్లల్ని తీసుకు మనవడిని తీసుకొని అక్కడికి ఎట్టి ఇక్కడికి వచ్చి తాళాలు వేసాడు.
ఇక్కడే ఉంటాం అన్నమాట.
ఆడవాళ్ళు కుర్రోళ్ళు సాయంత్రం ఎక్కడ ఎనిమిది గంటలకి ఇంకెవరు ఉండంటారు, అందరూ ఉన్నారు. కొన్ని ఎన్ని వాయిదాలు కట్టాలి కనుక ఒక వాయిదా కదా కట్టాలా? ఆ మాటలకి అన్ని మాటలు ఆడేసి ఇది చేసి ఇంట్లో కేకలేసి ఆ కాడికి మా కోళ్ళు అంటే ఆవిడకి బాగోదు, మీరు మాట్లాడేది కంటే చేయకండి అనేసి అన్నీ సరే మాకేం పర్వాలేదు, మాకేం బాధలేదు, మీరు అవతల పదండి, మేము తలుపులు వేస్తాం, మీ టైం అయిపోయింది అని. మరి అబ్బాయి ఫోన్ చేసి రాలేదు, మేము ఎక్కడికంటే నేను ఆడవాళ్ళు ఎక్కడ తెస్తా, నాకు చూస్తే కాలు రావు, ఆవిడ చూస్తే తెలదు అని సరే అన్నా సరే ఊరుకోలేదు ఆడు. ఈ తలుపు ఎంతవరకు లాగిండు. మమ్మల్ని ఇద్దరిని ఇంటుంటూ అవతల కప్పేసుకొచ్చాడు. కప్పేసుకొచ్చి లోపుకొచ్చి గళ్ళ వేసాడు, అని అట్టండి తలుపు వేసాడు. ఇక్కడ లైట్లు అవి కట్టాడు, టీవీ లైట్ ఫ్యాన్ అన్నీ కట్టి మీరు అవతల పదండి అని. ఆ ముసలామ అక్కడ కూర్చుంటే ఇప్పుడు కూర్చుందా కదండి, ఆ ముసలామ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకుని నువ్వు వెళ్ళిపో మా అమ్మ, మేము తలుపులు వేసేస్తాం, వాళ్ళ యువతలకు వచ్చేస్తారు అని సరి పేజీ పెట్టాడు. ఆ ముసలామ వెళ్ళిపోయింది. మేమిద్దరం వెళ్ళలేదని సరే మా కోడలు మాట్లాడినా సరే దానికి విలువ ఇవ్వలేదు. ఇలా గట్టి కేకలేస్తే అక్కడ వాళ్ళ ముగ్గురు కేకలేస్తాను, వాళ్ళ ముగ్గురు ఇంట్లోకి రాలేదండి. ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడు, వచ్చి దౌర్జన్యం చేశాడు.